నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. 2 లక్షల పైన ఎవరెవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కొత్త గైడ్ లైన్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే 2 లక్షల పైన ఎవరెవరికైతే రుణాలు ఉన్నాయో అవి మాఫీ కావడానికి ఒక కొత్త రూల్స్ ని పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారట. ఆ కొత్త రూల్స్ ఏంది, అసలు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏంది? ఇప్పుడు దాదాపు 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రుణాలు ఇప్పటిదాకా మాఫీ కాలే. ఆ రుణాలు మాఫీ కావడానికే దాదాపు 4,000 నుండి 5,000 కోట్ల రూపాయల డబ్బు అవసరం అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ 5,000 కోట్ల రూపాయలు ఎంతమంది ఖర్చు పెట్టడానికి? దాదాపు 4 లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదు. 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళ ఖర్చు పెట్టడానికి 6,000 నుండి 7,000 కోట్ల రూపాయల డబ్బు అవసరం ఉన్నాయి ఇప్పుడు. మరి 7,000 కోట్ల రూపాయలు మరి ఎట్లా అవసరం ఉన్నాయి, ఏం కథ, ఏడికెళ్ళి వస్తాయంటే దాదాపు ఫస్ట్ విడత జూలై 18వ తారీఖు 1,00,000 రూపాయల కంటే కిందన్నటువంటి రైతులకు 11 లక్షల మంది రైతులకు చేసినట్ట రుణమాఫీ ఫస్ట్ విడతకు. సెకండ్ విడత జూలై 30 తారీఖు నాడు 7,50,000 మందికి చేసినట్టు. దాంట్లో ఖర్చు పెట్టింది సుమారు వీళ్ళు 6,000 కోట్ల రూపాయల సంథింగ్ ఏదో ఖర్చు పెట్టింది. మూడో విడత ఆగస్టు 15వ తారీఖు వచ్చేసి దాదాపు 6 లక్షల మందికి రైతు రుణమాఫీ చేసినట్టే 2 లక్షల కంటే కిందన్నటువంటి మాఫీకి సంబంధించిన అంశం ఇది. సో దాంట్లో సుమారు మేము 6 లక్షల మందికి చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. సో దాదాపు ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. ఎంతమందికి 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ రుణమాఫీకి సంబంధించి? 42 లక్షల మందికి, 42 లక్షల మందికి దాదాపు 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ బడ్జెట్ ని తెరపైకి తీసుకొచ్చింది. అసలు వీళ్ళు ఖర్చు పెడదామన్నటువంటి పైసలు ఏం తెరికైనా ఫస్ట్ 31,000 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడతామని చెప్పారు. దాంట్లో కేవలం 26,000 కోట్ల రూపాయలు మాత్రమే అసెంబ్లీలో తీర్మానం చేసిరు. 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ 42 లక్షల మందికి శాంక్షన్ చేసిరు. దాంట్లో వీళ్ళు 42 లక్షల మందిలో ఎంతమందికి రుణమాఫీ చేసిరట అంటే 22,22,807 మందికి రుణాలు మాఫీ చేసిరట. మళ్ళీ ఈ రుణమాఫీలో మొత్తం అయిపోయినాయా మరి 22 లక్షల మంది కంటే కాలే. లెక్క మాత్రం ఇంత చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ 22 లక్షల మందిలో అయినా ఎంతమందికి అయినాయి తెలుసా మీకు? దాదాపు 17 లక్షల దాదాపు 82,808 మందికి అయినాయి అని చెప్పి వినబడుతున్నటువంటి అంశం. కేవలం 17 లక్షల మందికి మాత్రమే అయినాయి. అంటే దగ్గర దగ్గర 18 లక్షల మందికి, 18 లక్షల మందికి మాత్రమే రుణాలు మాఫీ అయినాయి. ఇంకా దగ్గర దగ్గర 4 లక్షల మందికి రుణాలు మాఫీ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. 4 లక్షల మందికి పాత వాళ్ళకే ఇంకా రుణాలు మాఫీ కావాలి. అంటే 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకే ఇంకా 4 లక్షల మందికి రుణాలు మాఫీ కావాలి. కుటుంబ నిర్ధారణ అని చెప్తున్నారు, ఆధార్ కార్డు వెరిఫికేషన్ అంటున్నారు, రేషన్ కార్డు తప్పులు ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి తీసుకొస్తున్నారు. తర్వాత ఈ 4 లక్షల మందికి, ఈ 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు 4 లక్షల మందికి రుణాలు మాఫీ చేయాలంటే దాదాపు ఎంత పైసలు కావాలంటే ఎరికైనా 7,000 కోట్ల రూపాయల డబ్బు కావాలంటే. ఇప్పుడు 7,000 కోట్ల రూపాయల డబ్బు అంటే 26,000 కోట్ల రూపాయలలో వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత అనుకుంటున్నారు? మళ్ళా ఈ ఏదైతే 22 లక్షల మందికి 18,000 కోట్ల రూపాయల డబ్బును ఖర్చు పెట్టారు. అంటే 26 మైనస్ 18 చేస్తే ఇక మీరు క్యాలిక్యులేట్ చేసుకోరు, దాదాపు ఒక 7 నుండి 8 కోట్ల రూపాయల డబ్బు మిగిలేటటువంటి అవకాశం ఉన్నది. దాంట్లో ఈ 4 లక్షల మంది కోసమే 7,000 నుండి 6,000 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు అవుతాయని చెప్తున్నారు. మరి మిగతా 20 లక్షల మంది పరిస్థితి ఏంది? 42 లక్షల మంది అకౌంట్లు మీకు వచ్చినాయి చేతికి. అప్పుడు మీరు 22 లక్షల మందికి 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి అకౌంట్లు ఇవి 22 లక్షల అకౌంట్లు అని చెప్పారు. దీంట్లో 22 లక్షల మందికి చేసినామని చెప్తున్నారు. 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు ముచ్చటే చెప్తున్నా, 22 లక్షల మందికి చేసినామని చెప్తున్నారు. ఓకే, దాదాపు 42 లక్షల మంది అంటే 22 లక్షల మందికి ఇప్పటిదాకా చేస్తే ఇంకా 20 లక్షల మందికి మీరు ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఇంకా ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి? మరి 6,000 కోట్ల రూపాయలు 4 లక్షల మందికే ఖర్చు పెడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మిగతా వాళ్ళు ఎటు పోవాలి? 20 లక్షల మంది ఎటు పోవాలంటున్నాం. సరే, ఈ 20 లక్షల మంది కూడా, ఈ 20 లక్షల మంది కూడా వీళ్ళు ఏం చెప్తున్నారు? 2 లక్షల కంటే పైన రుణాలు ఉన్నటువంటి రైతులు వీళ్ళు 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు 20 లక్షల అకౌంట్లు ఉన్నాయని చెప్తున్నారు. 20 లక్షల అకౌంట్లున్నాయి, 2 లక్షల కంటే పైన రుణాలు తీసుకున్నటువంటి రైతులు అని చెప్తున్నారు. ఓకే, మంచిగానే ఉంది కథ. మరి 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులకు కూడా చేస్తా అని చెప్పినారు కదా. ఆ కొత్త రూల్స్ ఏం తీసుకొస్తున్నట్టు అంటే 2,50,000, 2,10,000, 2,05,000 రూపాయలు అనుకుందాం. ఇట్లా ఎవరికైతున్నాయో 2,50,000, 2,90,000 ఎవరికైతున్నాయో ఇవి మాఫీ కావాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అంటే ఆ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి డబ్బులు 50,000, 10,000, 20,000, 30,000 అట్లున్నాయి కదా. ఈ డబ్బులను ఏం చేయాలంటే బ్యాంకులో కట్టుకోవాలన్నట్టు. ఈ డబ్బులు పోయి బ్యాంకులో కట్టుకోవాలి. బ్యాంకులో కట్టుకున్న తర్వాత 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి డబ్బులు బ్యాంకులో కట్టుకుంటే ఆ 2 లక్షలకు సంబంధించినటువంటి మాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. సరే, ఈ ముచ్చట మంచిగానే ఉంది. పాత ముచ్చట నేను కొత్త ముచ్చట కాదు. ఈ పాత ముచ్చట కొత్త ముచ్చట ఏం తెరపైకి తీసుకొస్తలేరు. పాత ముచ్చట పాత ముచ్చట లెక్కనే వస్తారు. కొత్తగా వీళ్ళు చెప్పినటువంటి ఆ ముచ్చట్లు ఆ డ్రామాలు ఏం లేవు.
2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు, రుణాలు ఉన్నటువంటి రైతులు ఆ పైన ఉన్నటువంటి డబ్బులు తీసుకుపోయి బ్యాంకులో కట్టుర్రి, దానికి వడ్డీలు కూడా కట్టుకోర్రి, అదే 2 లక్షలకు సంబంధించినటువంటి మాఫీ మేము చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. సరే, ఇదంతా ముచ్చట, ఈ డైలాగులు కథ అంటే మంచిగానే ఉన్నది. కానీ కొత్త రూల్ ఏంటంటే కథ అంటే, రేషన్ కార్డు ఉన్నాయి కదా, ఈ రేషన్ కార్డు దాదాపు ఈ రేషన్ కార్డులు 92 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 92 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 92 లక్షల రేషన్ కార్డు. ఈ 92 లక్షల రేషన్ కార్డులలో 15 లక్షల రేషన్ కార్డులను తీసేయడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉన్నది. 15 లక్షల రేషన్ కార్డులను రద్దు చేయబోతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, రుణమాఫీ కావాలంటే రేషన్ కార్డు తప్పనిసరి అంటున్నారు. రేషన్ కార్డు తప్పనిసరి రుణమాఫీ కావాలంటే 92 లక్షల మందికి రేషన్ కార్డులు ఉంటే దీంట్లో 42 లక్షల మీకు చెప్తాను, ఇంకో చెప్తున్నారు, 42 లక్షల మందికి సంబంధించినటువంటి రుణమాఫీకి సంబంధించిన అకౌంట్లు మా చేతికి వస్తున్నాయని తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్పిండు. ఎంతమందికి రేషన్ కార్డులు? 92 లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డు అకౌంట్లు ఉన్నాయి, 92 అకౌంట్లు రేషన్ కార్డులకు సంబంధించినటువంటి కార్డులు ఉన్నాయి. ఈ 92 లక్షల రేషన్ కార్డులలో దాదాపు 42 లక్షల రైతులకు మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. ఈ 42 లక్షలలో ఆల్రెడీ 22 లక్షల మందికి అయిపోయినాయి. ఇంకా 20 లక్షల మందికి రుణాలు మాఫీ కావాలంటే ఇది ఏం జరుగుతున్నది కథ, మీరు రుణమాఫీ కావాలంటే మీకు ఫస్ట్ రేషన్ కార్డు లింకప్ కావాలి, రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ అని చెప్తున్నారు. మళ్ళీ దాదాపు గతంలో 4 లక్షల మందికి రుణాలు ఎట్లా అయిపోయినాయి అనుకుంటారు? రుణమాఫీ కాకపోవడానికి ఆగిపోవడానికి కారణం ఏంటంటే రేషన్ కార్డులో తప్పులున్నాయి, రేషన్ కార్డు వెరిఫికేషన్ లేదు, రేషన్ కార్డులో అనేకమైనటువంటి లోపాలు ఉన్నాయని చెప్పారు. ఆ రేషన్ కార్డు లోపం ఏందనేది నేను చెప్తే ఇప్పుడు రుణమాఫీ ఎందుకు కాలేదో దీంట్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే మీరు మన ఊళ్ళే రేషన్ కార్డు ఏది, రేషన్ దుకాణం కాడ నెలకోసారి నెలకోసారి మనం రేషన్ బియ్యం తెచ్చుకోవాలి పోయి. రేషన్ బియ్యంతో పాటు ఆయిల్ ప్యాకెట్ లేకపోతే మన పల్లి బఠానీలు అన్ని తెచ్చుకుంటాం మనం పోయి. తెచ్చుకున్నప్పుడు రేషన్ కార్డుకు సంబంధించిన వెరిఫికేషన్ విషయంలో మనం తమ్ము పెడతాం. ఈ తమ్ము పెడతాం గుర్తుందా? ఏలు ముద్ర పెట్టి ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చింది ఈకేవైసీ అని చెప్పి, ఈకేవైసీ కేవైసీ చేపియాలి అంటే మన తమ్ము మనం ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయించుకోవాలి, మన తమ్ము పెట్టించుకోవాలి. ఏది ఆ రేషన్ కార్డుకు సంబంధించిన విషయం. ఈకేవైసీ ఎవరెవరైతే చేపియలేదో వాళ్ళందరినీ రుణమాఫీ ఆగిపోయినాయి. ఈ 4 లక్షల మందికి కుటుంబ నిర్ధారణ, రేషన్ కార్డులో లోపాలు అనేది ఇదే. ఈకేవైసీ కాని వాళ్ళని అందరినీ కూడా ఆపేసిరు. ఎవరెవరైతే తమ్ము పెట్టలేదో రేషన్ కార్డులో తమ్ము పెట్టినటువంటి ప్రతి వ్యక్తికి ఆపేసిరు. ఈ మధ్యలో నడుస్తుంది, గత ప్రభుత్వంలో కూడా ఈకేవైసీ వచ్చింది. ఎవరెవరికైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చి యాడ్ చేయించుకో వాళ్ళందరూ అయిపోయినాయి. కొంతమందికి తమ్ము పడకపోతే ఫోన్ నెంబర్ ఇచ్చి ఓటీపీ చెప్పి అప్పుడు కూడా రేషన్ బియ్యం తీసుకుంటారు. ఫోన్ నెంబర్ ఇయ్యనటువంటి వాళ్ళు, ఓటీపీలు లేనటువంటి వాళ్ళు, తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ ఇయ్యనటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి ఏలు ముద్ర అంటే వాళ్ళ తంబి అయినటువంటి వాళ్ళు, ఈ కేవైసీ చేపి అయినటువంటి వాళ్ళు, కేవైసీ అంటే వెరిఫికేషన్ అన్నట్టు, వెరిఫికేషన్ చేపి అయినటువంటి వాళ్ళందరి 4 లక్షల మందికి సంబంధించినటువంటి విషయంలో ఈ గతంలో అంటే దాదాపు 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు 4 లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలే. 2 లక్షల కంటే కింద ఎవరైతే రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఉన్నాయో వాళ్ళకి 4 లక్షల మందికి ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఈ పెండింగ్ లో ఎందుకున్నాయంటే కేవైసీ చేపినటువంటి వాళ్ళట. ఈ కేవైసీ ఆధార్ కార్డులో కూడా కేవైసీ అని ఉంటుంది. మీరు ఆధార్ కార్డులో కోరి, నేను కూడా చేపియలే, ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఉంది నాది కూడా, ఆథరైజ్డ్ సిగ్నేచర్ అని ఉంటుంది. ఆ సిగ్నేచర్ నేను ఇంకా పెట్టలేదు, నా ఆధార్ కార్డు నాది వెరిఫికేషన్ అనే పడ్డది. నేను కూడా పోవాలి ఇప్పుడు మళ్ళీ మీ సేవా సెంటర్ పోతే ఓసారి తెలుస్తుంది దాని కథ. ఆ వెరిఫికేషన్ ఒకటి ఉండాలి. తర్వాత మన ఫోటోని మనం అప్డేట్ చేసుకోవాలి. ఎప్పుడో పాతకాలం ఫోటో 2004లో 2005లో దిగినటువంటి ఫోటో కాదు, ఇప్పుడు ఫోటో అప్డేట్ చేసుకోవాలి. ఫోటో అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డులో కూడా కొత్త అప్డేట్స్ వచ్చినాయి. ఆధార్ కార్డు ఫోటో అప్డేట్ తో పాటు మీ ఆథరైజ్డ్ సిగ్నేచర్, మీ సిగ్నేచర్ మీరు పెట్టాలి. తర్వాత మీకు సంబంధించినటువంటి తంబును కూడా పెట్టాలి. మీ ఐస్ కూడా స్కాన్ చేసుకుంటారు. ఇప్పుడు ఆధార్ కార్డులో కొత్త వెరిఫికేషన్ వచ్చినాయి. ఇవన్నీ రూల్స్ పెడుతున్నారు. ఈ రూల్స్ అన్ని దేనికి? ఈ ఏదైతే 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలు ఉన్నాయో వాళ్ళకి మాఫీ చేయాలంటే ఇవన్నీ పాటించాలి. ఇప్పుడు ఫస్ట్ మీరు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కేవైసీ చేయించుకోవాలి. ఈ కేవైసీ చేయించుకోవాలి, మీ తమ్ము పెట్టించుకోవాలి, మీ ఫోన్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. ఎలాంటి లోపాలు లేనప్పుడే జరుగుతాయి అంటారు. ఇవన్నీ కొత్త రూల్స్ ఇవి. మీకు రుణమాఫీ కావాలి, ఆగిపోవద్దు, ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండొద్దు అంటే రేషన్ కార్డు వెరిఫై చేపియండి. రేషన్ కార్డులో మీరు ఫోటోలు అప్డేట్ చేపియండి అంటారు. ఫోటోలు ఎప్పుడే ఉంటాయి, ఇప్పుడు ఏం అప్డేట్ చేపిస్తారు? ఈడ అప్డేట్ ఏడే చేపిస్తారు? ఇంటికి వచ్చి అప్పుడప్పుడు, అప్పుడు పాతకాలంలో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి ఫోటో తీసుకురు, ఫోటో తీసుకుని అప్పుడు రేషన్ కార్డులు ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడ రేషన్ కార్డులు? ఉన్న 92 లక్షల రేషన్ కార్డులో 15 లక్షల కార్డులు పీకి పక్కనేత్తురు. మళ్ళీ దాదాపు అప్లై చేసుకున్నటువంటి సంఖ్య 8 లక్షలు. 8 లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నట. ఇవేమంటారు? 8 లక్షల రేషన్ కార్డులు మేము పరిగణనలోకి తీసుకోమంటారు. ఇప్పుడు మేము తీసుకోము, అది అక్టోబర్ 2వ తారీఖు వెళ్ళి, అంటే వచ్చే నెల 2వ తారీఖు నుండి మీరు అప్లై చేసుకొని అప్పుడు మేము పరిగణనలోకి తీసుకుంటాం అంటారు. అప్పుడు మనం ఎంతమంది? 8 లక్షల మంది దాదాపు ఇప్పటిదాకా ప్రజలు రేషన్ అప్లై చేసుకున్నారు. సుమారు 20 లక్షల మంది రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారన్న చర్చ వినబడుతున్నది. 92 లక్షల మందికి వెళ్ళి 15 లక్షల మందిని తీసేస్తే 77 లక్షల మంది ఉంటారు. 15 తీసేస్తే 92, 15 తీసేస్తే 77 లక్షల మంది. దీంట్లో 20 లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారట. ఈ 20 లక్షల మందికి వెళ్ళి ఇప్పుడు ఇంకో 10 యాడ్ అయితే 77 ప్లస్ 10 87 లక్షల మంది మిగులుతారు. 92 లక్షల మందికి వెళ్ళి 87 లక్షల మంది మాత్రమే మిగులుతున్నారు. అంటే దాదాపు 5-6 లక్షల మంది అవుట్ అయిపోతున్నారు, ఖతమైపోతున్నారు. ఈ 5-6 లక్షల మంది కూడా అనర్హులని చెప్తున్నారు. కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు, కొంతమంది వాళ్ళకు అనర్హతగా, అంటే కొంతమంది డబ్బులు ఎక్కువ వాళ్ళకు కూడా రేషన్ కార్డు కట్ చేస్తున్నారు. అంటే అర్హులైనటువంటి వాళ్ళకే ఉంచుతారు. 20 ఎకరాలు 30 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కూడా రేషన్ కార్డులు కట్ చేసేటటువంటి అవకాశం ఉందట. ఇప్పుడు రుణమాఫీ కావాలంటే రేషన్ కార్డు వాంటెడే కదా. మరి ఈ రుణమాఫీ కావాలంటే వాళ్ళు చెప్తున్నటువంటి మాట Aadhaar card first, Aadhaar card తర్వాత రేషన్ కార్డు. ఇప్పుడు ఈ మధ్యలో చూడండి, మీరు ఏదైనా ఈఎంఐ ఆప్షన్ పెట్టుకుంటే ఫోన్ కొనాలన్నా, ఒక కారు కొనాలన్నా, బండి కొనాలన్నా మీకు ఆధార్ కార్డుతో పాటు పాన్ కార్డు అడుగుతారు. ఈ పాన్ కార్డు ఆధార్ కార్డు ఎందుకు అడుగుతారు తెలుసా? మీ పాన్ కార్డు చూసి మీ సిబిల్ చెక్ చేస్తారు. మీ సిబిల్ ఎట్లుంది ఏం కథ అనేది చెక్ చేస్తారు. దీంట్లో మీ ఆధార్ నెంబర్ కూడా ఈ పాన్ కార్డుకు లింక్ అయి ఉంటుంది. అట్లనే ఈ రేషన్ కార్డు కూడా మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది. రేషన్ కార్డు కూడా మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు ఎవరైతే కేవైసీ చేపించలేదో ఫస్ట్ మీరు కేవైసీ చేయించేటటువంటి ప్రయత్నం చేయరు. ఈ కేవైసీ అని ఉంటుంది, ఈ కేవైసీ చేయించేటటువంటి కార్యక్రమం చేయరు. ఆధార్ కార్డు మీరు అప్డేట్ చేపి ఫోన్ నెంబర్లు అంటే ఇప్పుడు ఇంకోటి రుణమాఫీ కావాలంటే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండాలి. ప్రస్తుతం ఇప్పుడు పాత నెంబర్ ఉంటుంది, మా నాన్న ఒక పాత నెంబర్ ఉంటుంది. ఎప్పుడో 2004లో 2005లో మా నాన్న ఒక నెంబర్ పెట్టించిండు. చిన్న ఫోన్ ఉంటుండే అప్పుడు, పెద్ద ఫోన్లు ఏం లేవు కదా, చిన్న ఫోన్ ఉంటుండే. ఇప్పుడు ఆధార్ కార్డు ఉన్నప్పుడు మా నాన్న ఆయన వెరిఫికేషన్ కి ఒక పాత నెంబర్ ఎప్పుడో నెంబర్ ఇచ్చిండు. ఆ నెంబర్ స్టిల్ now Aadhaar card మీద ఇంకా కంటిన్యూ అవుతుంది. మొన్న ఏదో ఓటీపీ వచ్చిందట మా నాన్నకి. ఎందుకంటే మా నాన్నకి సంబంధించినటువంటి కొన్ని అకౌంట్స్ నా పేరు మీద లింక్ అయి ఉంటాయి, మా నాన్న పేరు మీద ఉంటాయి. ఆయనకు సంబంధించినటువంటి ఓటీపీ ఆయన పాత నెంబర్ పోతే ఓటీపీ లేదు, ఏడికెళ్ళి వస్తుంది? అది లోన్ గురించి, కార్ లోన్ గురించి, ఒక చిన్న కార్ లోన్ గురించి ఏదో ఓటీపీ సంథింగ్ చెప్తే వస్తలేదు. ఎట్లా వస్తుంది? లేదు, ఆధార్ కార్డు వెరిఫికేషన్ నెంబర్ ఉంటే ఏమో. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు వాడుతున్నటువంటి ప్రజెంట్ నెంబర్ని రిజిస్ట్రేషన్ చేపిరి ఆధార్ కార్డుకి. మీకు ఏమైనా ఓటీపీ రావాలన్నా కూడా ఆధార్ కార్డు త్రూ ఓటీపీలు వస్తాయి, మీ ఫోన్ నెంబర్కే వస్తాయి. కాబట్టి పాత నెంబర్ తీపిచ్చేసి కొత్త నెంబర్ అప్డేట్ చేపియండి ఆధార్ కార్డులో. అలాగే రేషన్ కార్డుకి సంబంధించినటువంటి విషయంలో ఈకేవైసీ చేపియండి. చాలా మందికి ఈకేవైసీ కాలేదట. ఈకేవైసీ అని ఏంటంటే మీరు రేషన్ బియ్యం తీసుకురావడానికి పోయినప్పుడు మీరు రేషన్ కార్డుతో పాటు మీరు అక్కడ పోయి తమ్ము పెట్టవచ్చు. ఇప్పుడు కార్డులు పేద పనిచేస్తలేవు. రేషన్ కార్డు ఒకప్పుడు ఉంటుండే, ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఆ కార్డు పట్టుకోపోతేనే మనకు అది ఇచ్చేటోళ్ళు, ఏది ఆ బియ్యం గిట్లు ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు రేషన్ కార్డు ఏదైతున్నా బుక్, రేషన్ కార్డు బుక్ తీసుకోవట్లేదు. ఇప్పుడు అది పోయి మన రేషన్ కార్డు నెంబర్ చెప్పుడుతోటే ఆయన నెంబర్ టకాటకా కొడతాడు, కొట్టి ఫోన్ నెంబర్ చెప్పాలి, ఓటీపీ మనం చెప్పుడుతోటే ఆయన ఫోన్ నెంబర్ కొడతాడు, ఓటీపీ చెప్పుడుతోటే తంబు పెట్టాలి, బియ్యం తీసుకొని రావాలి.
అంటే ఈ యొక్క అప్డేట్ అయిపోయింది. ఈ అప్డేట్ ని ఎవరెవరైతే చేపియలేదో వాళ్లకు 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలు మాఫీ కాదు. కాబట్టి ప్రజెంట్ ఇవన్నీ చేపించేటటువంటి ప్రయత్నం చేయరు. మీ సేవలో పోయి ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఏమైనా ఉంటే చేపియండి. మీరు సంతకాలు పెట్టేటివి ఉన్నాయా, ఫోన్ నెంబర్ అప్డేట్ చేపించేటివి ఉన్నాయా, ఇంకేమైనా లోపాలు ఉన్నాయా, రేషన్ కార్డులో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఈకేవైసీ చేయించిరా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోరు. ఎందుకంటే దాదాపు ఈ పాత ఎవరైతే 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు ఈ పాత ఎవరైతే ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడత పాత ఏదో అకౌంట్లు ఉన్నాయో 4 లక్షల మందికి ఇంకా ఎందుకు రుణాలు మాఫీ కాలేదంటే ఇవన్నీ సాంకేతిక లోపాలని చెప్తున్నారు. ఇవన్నీ issues, technical issues sort out చేయడానికి చాలా టైం పట్టింది మాకు. ఇవన్నీ వాళ్ళు చేపించుకోలేదు, వాళ్ళకి చెప్పి వాళ్ళు చేపించుకున్నాక మళ్ళీ మేము చేస్తామని చెప్తున్నారు. సో దసరా లోపు ఇవన్నీ అయిపోతాయని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. వాళ్ళే కావాలంటే ఈ వెరిఫికేషన్ కోర్స్ అని వచ్చినాక అన్ని తీసుకొని చేపించే కార్యక్రమం చేస్తున్నారట. అందుకే ఆ ఏఈఓలను తీసుకోపోయే ప్రయత్నం చేస్తున్నారు. గ్రామాలలో ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్లు బాగా తిరుగుతున్నారు. వాళ్ళందరూ అప్డేట్ చేయించేటటువంటి కార్యక్రమంలో పడ్డరట ఇప్పుడు. అందుకే ప్రతి గ్రామానికి వాళ్ళు మీ సేవా సెంటర్లు ఏర్పాటు చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. ఎక్కడెక్కడికో పోయి ఇబ్బంది పడకుండా గ్రామ పంచాయతీలో ఒక మీ సేవా సెంటర్ని ఏర్పాటు చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ టకాటక చేపించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ కొత్త రూల్స్ ని పాటించేటటువంటి కార్యక్రమం చేయండి. ఇది కొత్త గైడ్ లైన్సే, కొత్త రూల్ తో పాటు కొత్త గైడ్ లైన్స్ పాటిస్తే తక్కువ అయిపోతుంది, దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. సో 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలకు సంబంధించిన మాఫీ అంశం దసరా తర్వాత తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో దసరాకి సంబంధించినటువంటి విషయంలో వచ్చే నెల 11, 12, 13వ తారీఖు 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి 4 లక్షల మంది రైతుల అకౌంట్ లో డబ్బులు జమ అవుతాయి. 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి అకౌంట్లు అన్ని కూడా మాఫీ అయిపోతాయి. తర్వాత దసరా తర్వాత అక్టోబర్ ఎండింగ్ లో 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి మాఫీని తెరపైకి తీసుకురావడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీ ఉన్నది. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి, చూద్దాం ఏం జరగబోతుంది అనేది. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ అంశం అర్థమవుతుంది.